హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రూణమాఫిపై ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ తీసుకురావడం జరిగింది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. రైతులకు అలర్ట్, రూణమాఫి వర్తించని రైతుల వివరాలు మీ పేరుందో చెక్ చేసుకోండి. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీని చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ కసరత్తు ప్రారంభించింది. ఈ మేరకు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలకు రిలీజ్ చేసింది. దీంట్లో రూణమాఫి పథకానికి సంబంధించిన నియమ నిబంధనలు స్పష్టంగా పేర్కొంది. ఈ నిబంధనలు పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో కొంతమంది రైతులకు రూణమాఫి స్కీమ్ వర్తించదని తెలుస్తుంది. ఆ వివరాలను చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. రేషన్ కార్డు ప్రామాణికంగానే ఈ పంట రుణమాఫీని ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇది కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఈ పథకం వర్తిస్తుందని, దీన్ని బట్టి పింక్ రేషన్ కార్డుదారులకు పాటు ట్యాక్స్ పేయర్స్ కూడా రూణమాఫి పథకం వర్తించదని తెలుస్తుంది. ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు వర్తిస్తుందని మార్గదర్శకాల్లో ప్రభుత్వం పేర్కొంది. అయితే దీర్ఘకాలిక పంటలకు ఈ రూణమాఫి వర్తించదు. వరి, పత్తి, చెరుకు, కూరగాయలు వంటి సీజన్ పంటలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మామిడి, నిమ్మ, బత్తాయి వంటి దీర్ఘకాలిక పంటలకు వర్తించదు. రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు, వాటి బ్రాంచ్ల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మిగతా ప్రైవేట్ బ్యాంకుల్లో తీసుకున్న రుణాలకు ఇది వర్తించదు. పంట రుణమాఫీ కోసం డెడ్ లైన్ 12 డిసెంబర్ 2018 నుంచి 9 డిసెంబర్ 2023గా నిర్ణయించింది. ఈ మధ్య తీసుకున్న రుణాలను ప్రభుత్వం మాఫీ చేస్తుంది. అంతకుముందు తీసుకున్న తర్వాత తీసుకున్న రుణాలకు ఈ స్కీమ్ వర్తించదు.
2 లక్షలకు పైగా రుణం తీసుకున్న రైతులకు ఈ పథకం వర్తిస్తుంది. కానీ అందుకు కూడా మెలిక పెట్టింది ప్రభుత్వం. మొదట రైతులు 2 లక్షలకు పైబడి ఉన్న
రుణాన్ని బ్యాంకుకు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత అర్హత గల 2 లక్షల మొత్తాన్ని రైతు ఖాతాల్లోకి బదిలీ అవుతుంది. 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న పరిస్థితిలో కుటుంబంలో రుణం తీసుకున్న మహిళ రుణాన్ని మొదట మాఫీ చేసి మిగతా మొత్తాన్ని దామాషా పద్ధతిలో పురుషుల పేరుతో తీసుకున్న రుణాలను మాఫీ చేస్తారు. ఈ రుణమాఫీ ఎస్హెచ్ఐలు, జేఎల్టీలు, ఆర్ఎన్జీలు, ఎస్ఈసికు తీసుకున్న రుణాలను ఈ స్కీమ్ వర్తించదు. ఈ రుణమాఫీ పునర్వ్యవస్థీకరించి లేదా రీషెడ్యూల్ చేసిన రుణాలను కూడా ఈ పథకం వర్తించదు. కంపెనీలకు లే ఫార్మ్ వంటి సంస్థలకు ఇచ్చిన పంట రుణాలకు కూడా వర్తించదని మార్గదర్శకాల్లో సర్కార్ స్పష్టంగా పేర్కొంది.
ఫ్రెండ్స్, అయితే రూణమాఫి ఎవరెవరికి వర్తిస్తుంది ఏదనేది తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe more updates. Thank you. జై హింద్.